Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ శాసనమండలి సభ్యులు శేరి సుభాష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు రామాయంపేట మున్సిపాలిటీ తొలి చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ ఆధ్వర్యంలో మాజీ శాసన మండలి సభ్యులు శేరి సుభాష్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామాయంపేట PACS చైర్మన్ బాదే చంద్రం, నిజాంపేట మండల పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, చింతల రాములు, కన్నాపురం కృష్ణగౌడ్, నీల రాజు ముదిరాజ్, అస్నుద్దీన్, మద్దెల రమేష్, పోల్కం నాగరాజు, నాగార్జున, బొద్ది స్వామి, నవత్ మహేష్, పాతూరి సాయి కుమార్, దాకి శ్రీనివాస్, మంగ్యా నాయక్ మరియు పార్టీ ముఖ్య కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మన నాయకుడు, ప్రియతమ నాయకుడు mlc సుభాష్ అన్న గారి birthday సందర్భంగా రామాయంపేట్ బీఆర్ఎస్ కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఆ భగవంతుని సుభాష్ అన్న ఫ్యామిలీ ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో వెలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ జై తెలంగాణ.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.